MR లినక్ రేడియేషన్ చికిత్సలో కొత్త యుగానికి నాంది అని సీనియర్ కన్సల్టెంట్ రేడియేషన్ ఆంకాలజిస్ట్ మరియు క్లినికల్ డైరెక్టర్ డాక్టర్ ఎం సునీత వివరించారు. తూర్పుగోదావరి రాజమండ్రి యశోదా హాస్పిటల్లో ఆమె మాట్లాడుతూ, సాధారణంగా రేడియేషన్ థెరపీ తీసుకునే రోగులకు చాలా టెన్షన్ ఉంటుంది అని, రేడియేషన్ వల్ల సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయా, భవిష్యత్తులో ఏమైనా ఇబ్బందులు వస్తాయా అనే ప్రశ్నలు చాలా సాధారణంగా ఉంటాయని, అలాంటి భయాలను తగ్గించి మరింత ఖచ్చితమైన మరియు సురక్షితమైన రేడియేషన్ చికిత్స అందించడానికి తాము ఎంఆర్ లినక్ అనే అత్యాధునిక టెక్నాలజీని యశోద హాస్పిటల్స్ హైటెక్ సిటీలో ప్రవేశపెట్టామని ఆమె వివరించారు. సమావేశంలో డీజీఎం సంతోష్ కుమార్, ఆంధ్రప్రదేశ్ మార్కెట్ టీం లీడర్ ఎన్ బాల వీరభద్ర, అసిస్టెంట్ మేనేజర్ ఎండి హుస్సేన్ షరీఫ్ పాల్గొన్నారు.
అసలు ట్రీట్మెంట్లకు వెళ్ళటానికి కూడా ఇష్టపడరు అనమాట. ఎస్పెషల్లీ మన ఉమెన్ ఎవరైతే ఉన్నారో, ఆడవాళ్ళు, ఈ బ్రెస్ట్ క్యాన్సర్లు కానీ సర్వైకల్ క్యాన్సర్లు కానీ మనకి ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ఇవే కాకుండా ఈ హెడ్ నెక్ క్యాన్సర్స్, అంటే ఓ- ఆ, నోట్లో, ఈ మన వైపు ఇక్కడ తక్కువైనా హైదరాబాద్ వైపు ఇంకొంచెం ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి మాకు. ఈ పొగాకు కానీ తంబాకు కానీ వీటి వల్ల, ఆ, గుట్కాలు, పాన్ ఇవన్నీ తినడం వల్ల హెడ్ నెక్ క్యాన్సర్స్ కూడా ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి. ఇది ఈ ట్రీట్మెంట్లు కొంచెం లాంగ్ డ్యూరేషన్స్ ఉంటాయన్నమాట. ఒక thirty days, thirty five days అలాంటివి. ఇంకా కొన్ని క్యాన్సర్స్కి మందులు సంవత్సరము, ఒకటిన్నర, రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు కూడా కంటిన్యూస్గా వాడుతూనే ఉండాలి. అయితే నా విభాగానికి వచ్చేసి, అంటే క్యాన్సర్ ట్రీట్మెంట్లో మూడు మెయిన్ విధానాలు ఉంటాయి. ఒకటి ఆపరేషన్ చేయడం, అంటే సర్జికల్ బ్రాంచ్. రెండోది వచ్చేసి మెడికల్ బ్రాంచ్. నేను రేడియేషన్ ఆంకాలజిస్ట్. రేడియేషన్ ట్రీట్మెంట్ అనగానే జనాల్లో ఒక రకమైన భయం ఉంటుంది. అంటే ఇది కాల్చడం లాగా అవుతుంది, శరీరం నల్లగా అయిపోతుంది, ఆ తర్వాత ట్రీట్మెంట్ ఇస్తున్నంతసేపు షాక్ కొట్టినట్టు ఉంటుంది. ఇలాంటి భయాలు జనాలకి ఈ రోజు కూడాను. అంటే ఇంత అడ్వాన్సెస్ అయినా కానీ, నేను ఇరవై ఐదేళ్ల క్రితము ఒక పేషెంట్తో మాట్లాడితే ఎలాంటి డౌట్లు ఎక్స్ప్రెస్ చేస్తారో, ఇప్పుడు కూడాను అలాంటి డౌట్లే ఎక్స్ప్రెస్ చేస్తున్నారు. అంటే ఆ- ఆ- వాళ్ళకి అవగాహన లేకపోవడానికి మెయిన్ కారణం ఏంటంటే, సొసైటీలో ఇంకా ఆ, ఆ, ఈ అనుమానాలు ఇట్లాంటివన్నీ ఆ, ఎక్కువగా కనిపిస్తున్నాయి. వీటన్నిటినీ ఆ, ఎదుర్కోవాలి. మన పేషెంట్స్కి చాలా రీసెంట్ అడ్వాన్సెస్ వచ్చాయి, ఎస్పెషల్లీ రేడియేషన్ ఆంకాలజీలో చాలా అడ్వాన్సెస్ వచ్చాయి అని చెప్పడానికే ఇలాంటి ప్రెస్ మీట్స్ పెట్టడం జరుగుతుంది. ఇప్పుడు ఈ రోజు స్పెషల్గా ప్రెస్ మీట్ పెట్టడానికి ఉద్దేశం ఏంటి అని అంటే, హైదరాబాద్లోని హైటెక్ సిటీ బ్రాంచ్లోని యశోద హాస్పిటల్లో మనం ఎంఆర్ లినాక్ అనేది ఇంట్రడ్యూస్ చేసాము. ఈ ఎంఆర్ లినాక్ అనేది ఇండియాలో ఫస్ట్ టైం ఇంట్రడ్యూస్ అయింది. అంతకు ముందు ప్రపంచంలో ఒక పది ఇరవై మెషిన్స్ అయితే ఉన్నాయి, బాగా ఫంక్షనల్గా ఉన్న మెషిన్స్. ఆ ట్రీట్మెంట్ కావాలనుకున్న పేషెంట్స్ చాలా మంది ఇక్కడ నుంచి అమెరికాకి కానీ, యూకేకి కానీ, ఇంకా వేరే కంట్రీస్ అంటే స్విట్జర్లాండ్ కానీ అలాంటి ప్లేసెస్కి వెళ్ళి ట్రీట్మెంట్ చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చేది. అలాంటి మన పేషెంట్స్కి, మన వాళ్ళకి కూడాను ఈ ట్రీట్మెంట్ అనేది అందుబాటులో తేవటానికి అనేసి మన హాస్పిటల్ మేనేజ్మెంట్ వాళ్ళు ఇక్కడ స్టార్ట్ చేయడం జరిగింది. ఆ రకంగా అందులో ఆ, పనిచేయటానికి అనేసి నన్ను ఇన్వైట్ చేయడము. లాస్ట్ టూ ఇయర్స్గా నేను ఈ మెషిన్ తోటి వర్క్ చేస్తున్నాను. ఈ లాస్ట్ టూ ఇయర్స్లో దాదాపుగా ఐదు వందల యాభై మంది పేషెంట్స్ని ఈ రకరకాల క్యాన్సర్స్, అంటే సర్వైకల్ క్యాన్సర్ కానీ, ప్రాస్టేట్ క్యాన్సర్ కానీ, హెడ్ అండ్ నెక్ క్యాన్సర్స్ కానీ, ఇంకా ఆ, కడుపులో సంబంధించిన ప్యాంక్రియాస్ కానీ, ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ క్యాన్సర్స్ని ట్రీట్ చేయడం జరిగింది. అయితే కంపారిటివ్గా, అంటే నేను ఇరవై ఏళ్ళ క్రితము చూస్తున్న సైడ్ ఎఫెక్ట్స్ ఏవైతే ఉన్నాయో అవి ఇప్పుడు చాలా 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 తగ్గిపోయాయి. అసలు ఏ పేషెంట్ కూడాను మ్యాక్సిమం ఉంటే చిన్న జ్వరం రావటము, కాస్త వీక్నెస్ రావడము ఉంటుంది, కానీ అదర్వైజ్ సైడ్ ఎఫెక్ట్స్ అనేవి, ఎస్పెషల్లీ రేడియేషన్కి రిలేటెడ్ సైడ్ ఎఫెక్ట్స్ అనేవి చాలా తక్కువగా కనిపిస్తున్నాయి. ఈ ఎక్స్పీరియన్స్ మేము ఆ, అంటే అంతర్జాతీయంగా ఆ, వివిధ కాన్ఫరెన్స్లలో వాటిల్లో కూడాను మా డేటా అంతా ప్రజెంట్ చేయడం జరిగింది. అండ్ మనకు ఈ ట్రీట్మెంట్ తీసుకోవటానికి ఇతర దేశాల నుంచి కూడాను అందరు చాలా మంది పేషెంట్స్, అంటే ఆఫ్రికన్ కంట్రీస్, సౌదీ కంట్రీస్, ఇట్లా మారిషస్, ఇలాంటి ప్లేసెస్ అన్నిటినీ కూ- అన్- అన్ని ప్లేసెస్ నుంచి కూడాను మన దగ్గరికి ట్రీట్మెంట్కి వస్తూ ఉన్నారు. ఆ అంటే ఆ రిజల్ట్స్ అంత బాగా ఉన్నాయి. ఈ ఈ మ్, మీకు నేను రిక్వెస్ట్ చేసే ఇది ఏంటంటే, ఇది మనము ప్రపంచంలోకి, అంటే మన తెలుగు వాళ్ళలోకి ఇంకా ఎక్కువగా దీన్ని ఆ, ఆ, లోపలి వరకు తీసుకువెళ్ళాలి. అట్లీస్ట్ జనాలకి ఆ సైడ్ ఎఫెక్ట్స్ ఇవి బాధలు ఉంటాయి అనేసి భయపడి ట్రీట్మెంట్కి ముందుకు రాకుండా ఇంట్లోనే ఉండిపోయి ఇంకా జబ్బులు ముదిరిపోయి ఆ, అసలు తగ్గలేని స్టేజ్లో అలాంటి బాధలు పడే బాధ కంటే కూడాను ఇలాంటి ట్రీట్మెంట్ ఒకటి మనకు అందుబాటులో వచ్చింది. ఆ తర్వాత ఇంకా ఎలాగా అంటే, కొంతమంది పేషెంట్స్కి ఇప్పుడు స్పెషల్లీ ప్రాస్టేట్ పేషెంట్స్ ఇంతకుముందు ముప్పై ఫ్రాక్షన్స్, నలభై ఫ్రాక్షన్స్ కూడాను ట్రీట్మెంట్ ఇచ్చేవాళ్ళు, అన్ని సిట్టింగ్స్ తీసుకోవాల్సి వచ్చేది. ఇప్పుడు వచ్చిన ఈ లేటెస్ట్ టెక్నాలజీలో ఈవెన్ ఐదు రోజుల్లో కూడాను రేడియేషన్ ఇవ్వటానికి కుదురుతుంది. ఎస్బిఆర్టీ అని అంటాం. సో ఇలాంటి ట్రీట్మెంట్స్ కూడాను వితౌట్ ఎనీ సైడ్ ఎఫెక్ట్స్ చేయటం అనేది చాలా ఆనందకరమైన విషయం. మన రిజల్ట్స్ని కూడాను చాలా మంది, అంటే అక్రాస్ the world అందరూ కూడాను అప్రిషియేట్ చేయడం జరుగుతుంది. అండ్ ఈ సెంటర్ని ఇప్పుడు ఒక ఆ, అంటే ఒక మంచి ఆ, ఏమంటారు, లెర్నింగ్ సెంటర్గా బయట దేశాల నుంచి కూడా జనాలు వచ్చి ఇక్కడ నేర్చుకొని వెళ్ళటానికి ఇష్టపడుతున్నారు. ఆ రకంగా ఈ ఎంఆర్ లినాక్ గురించి మాట్లాడడం కోసం అనేసి వచ్చాను. అసలు ఈ ఎంఆర్ లినాక్ అంటే ఏంటి, దీని ఎందుకు ఆ నార్మల్ రేడియేషన్ మెషిన్కి ఈ ఎంఆర్ లినాక్కి డిఫరెన్స్ ఏంటి అనేది మనం ఫస్ట్ తెలుసుకోవాలి. నార్మల్ రేడియేషన్ మెషిన్లో ఏమవుతుంది? ఒక్కసారి మనం ట్రీట్మెంట్ ఇవ్వాలి అని డిసైడ్ చేస్తే ఒక పేషెంట్ పడుకోబెట్టేస్తాము, ఒక స్కాన్ చేస్తాం, కరెక్ట్గా ఉందా లేదా అనేసి. అంటే స్కాన్ కూడా సింపుల్ సిటీ స్కాన్ ఉంటుంది, పెద్దగా క్లారిటీ ఉండదు. స్కాన్ చేసి కరెక్ట్గా ఉన్నాయా లేదా అనేసి ట్రీట్ చేసి వదిలేస్తాం. దీనివల్ల నార్మల్ టిష్యూస్ అన్నిటికీ కూడాను ఎక్కువగా రేడియేషన్ వెళ్తూ ఉంటుంది. అదే ఎంఆర్ లినాక్లో ఏం చేస్తాము? ఎంఆర్ లినాక్లో ఫస్ట్ స్కాన్ చేసి కరెక్ట్గా ట్యూమర్ ఉందా లేదా అనేసి చూసుకొని ఏమన్నా చేంజెస్ ఉంటాయి. ఎందుకంటే ఎప్పుడు కూడా ట్యూమర్ ఒకే లొకేషన్లో ఉండదు, కొంచెం ఒక one two millimeters, five millimeters అట్లాగా అటు ఇటు పక్కకి తిరుగుతూ ఉంటుంది. ఎస్పెషల్లీ సర్వైకల్ క్యాన్సర్ కానీ, ప్రాస్టేట్ క్యాన్సర్ కానీ, బ్లాడర్ కానీ, రెక్టమ్ ఇవన్నీ కూడాను ఫిల్లింగ్ తర్వాత గ్యాస్ వస్తూ ఉంటుంది జనాలకి. ఇలాంటివి ఉన్నప్పుడు ట్యూమర్ అనేది కొంచెం అటు ఇటు మూవ్ అవుతూ ఉంటుంది. నార్మల్ రేడియేషన్లో అది ట్యూమర్ కరెక్ట్గా రావటానికి అనేసి చాలా ఎక్కువ మార్జిన్ ఇచ్చి రేడియేషన్ ఇచ్చేవాళ్ళం. దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఎక్కువ ఉండేవి. ఇప్పుడు ఈ మెషిన్లో మనకి ఎంఆర్ఐలో కరెక్ట్గా క్లారిటీగా బాగా ట్యూమర్ని చూడగలుగుతున్నాము. ఆ తర్వాత ఎక్కడైతే ట్యూమర్ ఉందో దాన్ని మాత్రమే టార్గెట్ చేసి దానికి మాత్రమే రేడియేషన్ వెళ్ళేటట్టుగా ప్లాన్ చేయడం జరుగుతుంది. దీనివల్ల చుట్టుపక్కల ఉండే నార్మల్ టిష్యూస్కి అసలు ఏమాత్రము రేడియేషన్ వెళ్లకుండా చాలా మటుకు సైడ్ ఎఫెక్ట్స్ తగ్గించేసేసి ట్రీట్మెంట్ చాలా కంఫర్టబుల్గా కంప్లీట్ చేసి ఇంటికి పంపించడానికి వీలవుతుంది.
సరే, ఎంఆర్ లినాక్ ద్వారా ట్రీట్మెంట్ చేయడం వల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఏం రావంటారా?
చాలా తక్కువగా ఉన్నాయి, చాలా చాలా తక్కువగా ఉన్నాయి. మిగతా రేడియేషన్ మెషిన్స్ కంటే కూడాను ఈ మెషిన్లో సైడ్ ఎఫెక్ట్స్ చాలా తక్కువగా ఉన్నాయి.
అంటే కామన్గా క్యాన్సర్ ట్రీట్మెంట్కి ఖర్చు ఎక్కువ అవుతుందని చెప్పి ప్రజల్లో అపోహ కూడా ఉంది మేడం. బట్ కమింగ్ టు ఇప్పుడు కీమోథెరపీ అనేసరికి బాడీ అంతా ఎఫెక్ట్ అవుతుందని మీరు కొంతమంది అపోహలు ఉన్నాయని ఇందాక చెప్పారు.
యా,
అయితే కమింగ్ టు క్యాన్సర్ ట్రీట్మెంట్ అనేది ఓన్లీ ఒక పార్ట్ మీద చేస్తుంది అంటారు. ఇప్పుడు ఇది సామాన్యుడికి అందుబాటులో రాగలుగుతుందా ఇది?
ఓకే, చాలా మంచి ప్రశ్న అడిగారు. ఇదే ట్రీట్మెంట్ మీరు అమెరికాకో లేకపోతే అదర్ కంట్రీస్కో వెళ్తే కనుక పదింతలు అయ్యే ట్రీట్మెంట్, అంతకంటే ఒక వన్ అంటే టెన్ టైమ్స్ అయ్యే ట్రీట్మెంట్ కాస్ట్ మన దగ్గర అంత తక్కువ కాస్ట్లో చేయటానికి వీలవుతుంది. సో నార్మల్ మెషిన్ కంటే కూడాను ఇది కొంచెం కాస్ట్ ఉంటుంది, ట్రీట్మెంట్ కాస్ట్. కానీ కంపేర్ టు అదర్ కంట్రీస్ మన దగ్గర చాలా తక్కువ కాస్ట్లో ఇవ్వటానికి కుదురుతుంది. అందుకనే మన దగ్గర మిగతా కంట్రీస్ నుంచి కూడా పేషెంట్స్ ఇక్కడికి వచ్చి, అంటే వాళ్ళకి అమెరికా వెళ్ళటానికి ఆప్షన్ ఉంటుంది, యూకే వెళ్ళటానికి ఆప్షన్ ఉంటుంది. కానీ స్టిల్ ఇండియాకు రావడానికి మెయిన్ కారణం ఏంటంటే మిగతా కంట్రీస్లో అన్నిటికీ కంపేర్ చేసుకుంటే ఇక్కడ కేర్ బాగుంది, రెస్పాన్స్ బాగుంటుంది, ఆ తర్వాత కాస్ట్ కూడాను మిగతా కంట్రీస్లో కూడాను కంపేర్ చేస్తే ఇక్కడ బెటర్గా ఉందనేసి పేషెంట్స్ వస్తున్నారు.
మేడం, ఎక్కువ ఈ
కానీ ఒక టెక్నాలజీ కావాలి అని అనుకుంటే కొంత కాస్ట్ అయితే ఉంటుంది.
మేడం, ప్రొస్టేట్
డయాలసిస్ కి దీనికి సంబంధం ఉండదు. డయాలసిస్ అనేది రీనల్ ప్రాబ్లమ్, కిడ్నీలు అవన్నీ ఆ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి నార్మల్గా ఏదైతే డయాలసిస్ ప్రాబ్లమ్స్ ఇవి ఉన్నాయో వాటి ట్రీట్మెంట్ వాళ్ళకి నడుస్తూనే ఉంటుంది.
కిడ్నీలు చెడిపోయినాయి రకరకాలు అంటారు.
సో మరీ ఎక్కువ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్స్ కూడా చేస్తూ ఉంటాం. సో ఇప్పుడు ఆ అంటే అలాంటి ఆర్గన్స్ వీటికి దగ్గరకి రేడియేషన్ అనేది అసలు అట్లాంటి ఏరియాస్కి కూడా వెళ్లకుండా చాలా తక్కువ రేడియేషన్ వెళ్ళగలుగుతుంది కాబట్టి అటువంటి సైడ్ ఎఫెక్ట్స్, ఎటువంటి భయాలు అపోహలు పెట్టుకోకుండా ట్రీట్మెంట్కి రావచ్చు అని చెప్తాను.
మేడం, ఇప్పుడు చాలా మంది
మెషిన్ అనేది ఒక పెద్ద సెటప్ ఉంటుంది. ఓకే, అది ఎంత పెద్ద సెటప్ అంటే ఇప్పుడు చిన్న అల్ట్రాసౌండ్ మెషిన్ అనుకోండి, అది ఎక్కడికైనా తిప్పేసేయచ్చు అలాంటి మెషిన్స్.
అంటే ఇక్కడ మల్టీ హాస్పిటల్స్ ఉన్నాయి కదా, రోగి పేషెంట్ ఇక్కడ నుంచి హైదరాబాద్ వరకు అంత డబ్బులు ఖర్చు పెట్టుకుని వస్తారా అని.
ఇది ఎందుకు ఇలాంటి క్వశ్చన్స్ అడుగుతారని అనుకున్నాను. మీకు అట్లీస్ట్ హైదరాబాద్ దగ్గరే, మన తెలుగు రాష్ట్రాలు, ఇంకొక కంట్రీకి వెళ్ళే కంటే కూడాను మన దగ్గర వచ్చి చేయించుకోవడం అట్లీస్ట్ కొంత బెనిఫిట్ కదా బయట కంట్రీస్కి వెళ్ళే కంటే. ఓకే, చోట పెట్టుకుంటూ వెళ్తే పేషెంట్కి ఇంకా ఎక్కువ కాస్ట్ అవుతుంది.
మేడం, ఇప్పుడు థర్డ్ స్టేజ్ లో
ఇప్పుడు ఒక సెంటర్ పెడతాం, ఇప్పుడు హైదరాబాద్లోనే నాలుగు ఐదు యశోద సెంటర్స్ ఉన్నాయి. ప్రతి చోట పెట్టాలి అని అంటే చాలా కాస్ట్ పెరుగుతుంది. మేనేజ్మెంట్కి కాస్ట్ పెరిగే కొద్దీ అది పేషెంట్ మీదే బర్డెన్ పడుతుంది. అలా కాకుండా ఒక చోటని ఒక సెంటర్ని ప్రైమరీ సెంటర్ పెట్టుకొని ఎంఆర్ లినాక్కి సంబంధించిన కేసెస్ అన్ని ఇక్కడికి పూలప్ అవుతూ ఉంటాయి. అలా అయితేనే మనకు కంఫర్ట్ ఉంటుంది, పేషెంట్కి కంఫర్ట్ ఉంటుంది, మేనేజ్మెంట్ వైజ్ కూడా కూడా తగ్గించగలదు.
మేడం, ఇప్పుడు థర్డ్.
అలాంటి వాటిల్లో ఇంకా ఎక్కువ బెనిఫిట్ ఉంటుంది. థర్డ్ స్టేజ్ వీటిల్లో ఎక్కువ డోస్, ఎక్కువ ఏరియా ట్రీట్ చేయాల్సిన అవసరం పడుతుంది. అలాంటప్పుడు ఆ ఏరియాని అంతా కూడాను ఇంకా అటు పక్కన ఇటు పక్కన వెళ్లకుండా రేడియేషన్ డోస్ అనేది వెళ్లకుండా మనం చేయగలుగుతున్నాం. కాబట్టి థర్డ్ స్టేజ్లో కూడాను నా దగ్గర చాలా మంది సర్వైకల్ క్యాన్సర్ పేషెంట్స్ ఉన్నారు. మనకు మాక్సిమం ఈ సర్వైకల్ క్యాన్సర్ పేషెంట్స్ ఏంటి అంటే ఈ బ్లీడింగ్ ప్రాబ్లమ్స్, ఇవి నార్మల్గా ముట్లు ఎండిపోతున్నాయేమో అని అనుకొని అశ్రద్ధ చేసి థర్డ్ స్టేజ్ ఫోర్త్ స్టేజ్ వల్ల కూడా వస్తూ ఉంటారు. ఫోర్త్ స్టేజ్లో తగ్గించడం అనేది చాలా కష్టము. కానీ అట్లీస్ట్ థర్డ్ స్టేజ్లో వచ్చిన పేషెంట్స్ కూడాను ఇప్పుడు లాస్ట్ టూ ఇయర్స్ నుంచి ఫాలోఅప్లో ఉన్నారు. అసలు ఏమాత్రం సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఒకరిద్దరు పేషెంట్స్కి తగ్గదు, అది మనమేమి హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇవ్వడానికి భగవంతులం కాదు. కానీ ఇచ్చిన పేషెంట్స్లో ఎవరైతే తగ్గినారో వాళ్ళల్లో అయితే కనుక చాలా మంచి రిజల్ట్ కనిపిస్తుంది.